ఒంగోలులో ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో ఘన విజయం సాధించిన దామచర్ల జనార్దన్ సంబరాల్లో టీడీపీ శ్రేణులు. దామచర్ల జనార్దన్ విజయ వేడుకలను స్థానిక 36వ డివిజన్ నిర్మల్ నగర్ నందు ఉత్సాహంగా జరుపుకున్నారు. కేక్ కట్ చేసి సంబరాలు చేసుకుని డీజేకు జిందాబాదులు కొట్టారు. ఈ కార్యక్రమంలో దాయినేని ధర్మ, నల్లూరి ప్రదీప్, ఎర్ర సారథి, బెజవాడ బుజ్జి, బెజవాడ వెంకట్రావు, బత్తిని రామారావులతో పాటు నిర్మల్ నగర్ సీనియర్ సిటిజన్స్, తెలుగు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాత ఆంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. ఆ చీకటి గడపల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి. కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు, కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు. ప్రజా సమస్యలపైన పట్టున్న నాయకుడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా.
అణగారిన ప్రజలకు అభయమే జనార్దనన్న, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా, బడుగు బలహీనుల బంధమ.
మెజారిటీ తోటి మన తెలుగుదేశం పార్టీ, జనసేన, అలానే బీజేపీ మూడు పార్టీలు కలిసి రావటం చాలా సంతోషంగా ఉంది. ఇంకా మాలాంటి విద్యార్థులకి చాలా భవిష్యత్ ఉంది అని నిరూపించుకోగలిగాము ఈ మెజారిటీ తోటి. చాలా హ్యాపీగా ఉంది. సైకో పాలన పంపించి చంద్రబాబు పాలన తీసుకొచ్చినందుకు, భారీ మెజారిటీ తోటి తీసుకొచ్చిన చాలా సంతోషంగా ఉంది. Thank you.
మేము ఇవాళ డీజే భారీ మెజార్టీతో గెలిచిన సందర్భంగా ఇక్కడ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. ఈ పార్కులో ఇంతవరకు డీజే గెలిచిన వెంటనే ఇక్కడ పునర్ప్రారంభం అవుతుంది. ఏంటి అంటే బాగా అంతకుముందు ఇక్కడ ఎలా పడితే అలా అసలు కరెక్ట్గా ఉండేది కాదు. అంటే ఏ వారం ఓపెన్ చేస్తారు, ఏ వారం అసలు క్లోజ్ చేస్తారు, ఇలాంటివి ఏమి ఉండేవి కాదు. ఇక్కడ నుంచి పిల్లలు బాగా ఆడుకోవడానికి ఇక్కడ మళ్ళీ తర్వాత వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్ అన్నీ ఏదైనా వర్క్ మళ్ళీ స్టార్ట్ చేసి పిల్లలు ఆడుకోవడానికి పార్క్ అంటే పార్కులా చేస్తారు. Thank you.
జై చంద్రబాబు నాయుడు. మాది 36వ వార్డు, నిర్మల్ నగరు. నా పేరు వెంకటశేషమ్మ. మా అబ్బాయిలు కూడా అమెరికా నుంచి, యుఎస్ నుంచి వచ్చేసారు దీనికోసం అని. 36వ వార్డు నెంబర్ అందరం ఇవాళ హ్యాపీగా జనార్దన్ గారు గెలిచారని, భారీ మెజార్టీతో గెలిచాడని మేమందరం క్యాంపెయిన్కి వెళ్ళాము. అందరం బాగా తిరిగాము. ఇవాళ హ్యాపీగా కేక్ కట్ చేసుకొని ఎంజాయ్ చేస్తున్నాం. నిర్మల్ నగర్ పార్క్ బాగా అభివృద్ధి చేసుకుంటున్నాం.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.